మాన్యశ్రీ మంత్రివర్యలకు గౌరవనీయులైన ఉపాధ్యాయులకు విద్యార్థిని విద్యార్థులకు హృదయపూర్వక వందనాలు గత వారం ఇండియా టుడేలో ప్రచురించిన ఉత్తమ యంత్ర నిపుణుల కళాశాల పట్టికలో మన కళాశాల ఇండియాలో ఏడవ స్థానంలోను ఆంధ్రప్రదేశ్లో మొదటి స్థానంలో నిలిచింది ఇంతటి గౌరవానికి ఒకే ఒక్కరు కారణం వారే మన సంచాలకులు శ్రీ విరూపాక్ష సుందరం గారు మాత్రమే గడిచిన ముప్పై రెండేళ్లగా ఈ కళాశాలలో పలు విద్యార్థిని విద్యార్థులు మాటలు కందని రీతిలో వీరిచే బలాత్కరించబడ్డారు సంస్కరించడాన్ని బలాత్కరించడం నేను మార్చా ఇంకా ఎంతోమంది వీరిచే బలాత్కరించబడ్డారు నాకు ఒక ఆశ్చర్యం ఒక మనిషి తన జీవిత కాలంలో ఇలా ఎంతమందిని బలాత్కరించగలడు తన యుక్త వయసు నుంచే పలు రకాల పుస్తకాలు బట్టి పట్టి పలు పలు విషయాలు సంగ్రహించి వారిని దీనికోసమే బలిష్టంగా తయారు చేసుకున్నారు మనమందరం వారిని ఆదర్శంగా తీసుకుందాం ఇక్కడ విద్యార్థుల్లో ఉన్న మనం రేపు ఏ దేశమేగినా ఎందుకు అాలేడినా వీరిలానే బలాత్కారములు చేయగలమని ఇప్పుడే ప్రమాణం చేద్దాం విద్యార్థులంతా బలంగా ప్రపంచంలో ఏ విద్యార్థి బలాత్కరించలేడు అనే నిజాన్ని నిరూపించి చూపిద్దా ఈ గొప్పతనం అంతా మన బలాత్కార భీముడు ఈ కళాశాల సంచాలకుడు శ్రీ విరూపాక్ష గారికే చెందుకుంది ఆ తర్వాత మన ప్రియాతి ప్రియమైన రతి క్రీడా మంత్రి గారు రతి క్రీడ ఈయన ఊపిరి చూసా క్రీడ రతి క్రీడ రతి క్రీడ కోసం అత్యున్నతమైన వక్షాలు కలిగిన వారు వీరు మంత్రి వర్య మీ వక్షాలను మా బలాత్కార భీములు వారు ఎల్లప్పుడూ గమనిస్తూనే ఉంటారని తెలుసుకోండి మీ వక్షాలను ముందుకు వారు ఆయనే చరిత్రం అతి త్వరలో జనులందరి ముందు మీ వక్షాలను ఈయన బలాత్కరిస్తారనటంలో ఎటువంటి సందేహము లేదు ఈరోజు మన అధ్యాపకులకు దినం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర మనకి విద్యను నేర్పించి మనుషులుగా తీర్చిదిద్దిన అధ్యాపకులకి మన దుర్వాసన చూపించడం మన కర్తవ్యం. ఏశ్వర సైలెన్సరా మజాక ఎవ్వండి వదరట్లేదురా. విశ్వాస దుర్వాసన అంటే దుర్వాసన ఎలా చూపించగలను? ఎక్స్‌పర్ట్ చెప్తున్నాడు విను దుర్వాసన నాలుగు రకములు. కర్మ కర్మ ఏంటి భయం నాస్తి. ప్రియాకారం

సారీ సన్ ఎనీథింగ్ రాంగ్ అర్థం తెలియక బట్టి పడితే ఇదే జరుగుతుంది ఈ రోజు నువ్వు పట్టే బట్టి నాలుగు సంవత్సరాలే కాపాడుతుంది అని తర్వాత నలభై సంవత్సరాలు నువ్వు బలాత్కరిస్తూనే ఉంటుంది అల్ప గౌరవం కవిత్వం అంటారా ఎందుకన్నా నిధమం చేశారు నేను మీకు ఏమని ఏం చేశాను రా ఏ సారీ స్ట్రీట్ బస్ ఏది పర్సనల్ గా తీసుకోకు పర్సనల్ గానే తీసుకుంటాను రా ఈ అవమానం నేను చచ్చే వరకు మర్చిపోలేను రా ఐ విల్ థింక్ ఆఫ్ ఇట్ ఎవ్రీ మినిట్ ఎవ్రీ సెకండ్ ఆఫ్ మై లైఫ్ టైం లైట్ తీసుకో దీన్ని కూడా సీరియస్ తీసుకుంటేలా పట్టి పడితే ఏమవుతుందో నిఖిల్ గడ్ ఒక ఇచ్చాను ఏదైనా బాగా అర్థం చేసుకొని చదవాలి సైన్స్ ఎంజాయ్ చేస్తూ చదవాలి నేను ఇక్కడికి సైన్స్ ఎంజాయ్ చేయడానికి రాలేదురా మరి సైన్స్ ని బలాత్కరించడానికి వచ్చావా ప్రాణ సంకటం నవ్వుకోండిరా నేను చదివే మెథడ్స్ చూసి బాగా నవ్వుకోండి కానీ అవే మెథడ్స్ తో నేను రోజు లైఫ్ లో సక్సెస్ అయి చూపిస్తాను ఆ రోజు నేను నవ్వుతాను మీరేడుస్తారా తప్పుడు ట్రాక్ లో వెళ్తున్నారా శ్రీను నేను కరెక్ట్ ట్రాక్ లోనే వెళ్తున్నాను నీ ట్రైన్ వేరు నా ట్రైన్ వేరు ఎవరు సక్సెస్ ని ముందు రీచ్ అవుతారో చూద్దాం రా పది సంవత్సరాల తర్వాత ఇదే రోజు ఇదే స్టేషన్ కి మళ్ళీ వద్దావరా అప్పుడు తెలుస్తుందిరా నేను గొప్ప నువ్వు గొప్పడు బెట్ కట్టరా బెట్రా నువ్వు నేను తేల్చుకుందాం భయం తమ్ముంటే రారా మగాడు అయితే రారా వీడు मेरे को दम उठता है पति संसार दरार है बारा। Wow, a brand is a brand always. इंतज़ार एक्सपेंसिव गिफ्ट, एवर ना के पर विलेद रखेश। ये कौन भी रखेश है जुस्वाई? एक अमित्रण दोमारी ब्रांड सेवेस को वाले। Builders man। I'll be right back। निवेदन मट मार चुंडी? Hey, आज सुपर कौन दे? మాట మార్చుకో నేను మాట మార్చలా నువ్వు వాచ్ మార్చు నేను అన్నది వాచ్ గురించి కాదు స్పీచ్ గురించి టీచర్స్ డే కైండ్ ఆఫ్ మా నాన్నగారు అంటే నీకు కోపం నాకు ఎందుకు కోపం నేను చేసిన కొత్తిని వాడర్ కూడా ఆయన పేరు పెట్టాను చూడు ఎందుకు మా నాన్నగారిని టెన్షన్ పెడుతున్నావు ఎందుకంటే మీ నాన్న కాలేజ్ రన్ చేయట్లే ఫ్యాక్టరీ రన్ చేస్తున్నారు గాడిదల్లి మ్యానుఫ్యాక్చర్ చేసే ఫ్యాక్టరీ అదిగా అక్కడ ఉంది చూడండి గాడిద వాడిని గాడుతుంటావా వాడు గాడిదే ముందు ఇంజనీరింగ్ చదివాడు తర్వాత ఎంబీఏ చదివాడు ఇప్పుడు అమెరికాకి కెళ్ళి బ్యాంక్ లో పని చేస్తున్నాడు బ్యాంక్ లో వచ్చడానికి ఇంజనీరింగ్ ఎందుకు చదవడం మీ నాన్న కూడా ఆడు కాలేజ్ టాపర్ అయ్యాడని ఆడు సైట్ అయినా బట్ట తలుడైనా ఆ బట్ట తల్లి రెండు వెంట్రికలతో మీ నాన్న కవర్ చేసేవాడైనా ఓకే అని అల్లుని చేసుకుంటారు ఇలాంటి గాడిదలందరూ లైఫ్ లో అన్నింటినీ ప్రాఫిటా లాసా అని ఒక బిజినెస్ లానే చూస్తారు ఆడికి సంబంధించినంత వరకు యూఆర్ జస్ట్ ప్రాఫిట్ ఎందుకంటే నువ్వు ప్రిన్సిపల్ కూతురు కట్టం బాగా ఇస్తారు డాక్టర్ అవబోతున్నావు నీ సంపాదన బాగుంటుంది నీ వల్ల వాడి చాలా పెరుగుతుంది అందుకే నీ వెంటబడుతున్నాడు నిన్ను కూడా బ్రాండ్ లానే చూస్తాడు తప్ప మనిషిలా మాత్రం ఎప్పటికీ నీ చూడులో ఏమనుకుంటున్నావు రాకేష్ ప్రేమ లేదను వాడుకోని వచ్చే కదా ఒక నిమిషం పక్క నీకేదైనా డెమో చూపిస్తే గానీ అర్థం కాదు ఏ రాకేష్ Italy, I was worried. What? You lost the watch? No worries, Rakesh. Ingo watch koni watch. Nonsense. Thank you. Ria, it's four lakhs, Ria. Four lakhs. Four, 4 lakhs. konna watch four hundred rupees. time Shut up. Sorry, How can you be so careless, Ria? This this careless attitude is just disgusting. That was a limited edition watch. You just lost it.

వాళ్ళే బోల్డ్ అండి మీరు వాడి మొహం మీద గాడిదని తిట్టేశారు ఏంటండి మిమ్మల్ని కాపాడినందుకు థ్యాంక్స్ అని చెప్తాను అనుకోండి ఇలా గెట్ లాస్ట్ అంటున్నారు ఎందుకు ఇప్పుడు అలా విసుకుంటారు మీకు విషయం చెప్పనా మీకు అసలు వాడి మీద లవ్వే లేదండి మీకు నిజంగా వాడి మీద లవ్ ఉంటే ఆడు మీ ముందుకు రాగానే వీ రికార్డింగ్ వినిపిస్తుంది అందంగా పూలు పూస్తాయి నక్షత్రాలన్నీ చందమావులు అవుతాయి ఇవన్నీ శంకర్ సినిమా కంప్యూటర్ గ్రాఫిక్స్ లోనే జరుగుతాయి నిజ జీవితంలో జరగవు జరుగుతుందండి మనిషిని లవ్ గాడిదని కాదు హలో యా వాట్ ఓకే ఓకే నేను ఇప్పుడే వస్తున్నాను వస్తున్నా హలో మీరు మెడికల్ స్టూడెంట్ కదా ఒక హెల్ప్ చేయండి ఎమర్జెన్సీ ప్లీజ్ వాట్ ఓ పేషెంట్ సీరియస్ ఉన్నారు ఒకసారి ఏండి ఏంటండి ఇది సొంత పగ ప్రతీకారాలు కన్నా ఓ పేషెంట్ ప్రాణాలు కాపాడమే ముఖ్యమని మీ మెడికల్ కాలేజ్ సుపర్ రెడ్డి కోసం చెప్తారు కదా ఎలాగో డాక్టర్ ఏకవో పదమంది జంపారు సరే నిదరం చెప్పండి రండి నాకు తల్లిల దూరి నా నరబస చేసావ్ నా ఎంగేజ్మెంట్ కూడా నీ వల్ల మా నాన్న మింగుతున్నారు నేను హెల్ప్ ఆన్ టాక్సీ దేవడానికి వెళ్ళాడయ్యా అంబులెన్స్ ఫోన్ చేసి రెండు గంటలైంది ఇంతవరకు రాలేదు పిజ్జా కూడా అరగంటలో వచ్చేస్తుంది ఏం ఊరయ్యా ఇదే ఇమీడియట్ గా హాస్పిటల్ అడ్మిట్ చేయాల మీద తీసుకొస్తావాల్ రియా కొంచెం లేట్ అయి ఉంటే ఈ పాటికి ఆయన ప్రాణాలే పోయిండేవి మంచిదైంది అంబులెన్స్ కోసం వెయిట్ చేయకుండా స్కూటర్ మీద తీసుకురావడం వల్ల ఆయన బతికే పా కూడా థాక్ చెప్తారా సరే ఇక మీరు బయలుదేరండి రేపు ఎగ్జామ్ ఉంది కదా ఎగ్జామ్స్ ఎన్నో ఉంటాయి కానీ నాన్న ఓకే పోస్ట్ మాస్టర్ ని డెలివరీ తీసుకొని కానీ ఇక్కడి నుంచి మేము కదలం ఏం కంగారు లేదు చాలా భయపడిపోయాను రా ఏం కాదు అదే సారీ అదే సారీ వెళ్ళు వెళ్ళి మీ నాన్న

అది మా అమ్మ వచ్చింది నీకెలా తెలుసు అదే మీ అక్క పెళ్లిలో టాప్ టు బాటమ్ ట్రెండ్కి డ్రెస్ అయ్యావు వాచ్ మాత్రం పాత్ర పెట్టుకున్నాం ఐ జస్ కేస్ డేట్ ఆరోజు మీ అమ్మని బాగా మిస్ అయ్యావు కదా అవును మీ అమ్మ చాలా అందంగా ఉండేవారు కదా అవును ఎలా చెప్తున్నా మీ నాన్న ఫేస్ చూశాం కదా రిమెంబర్ లైఫ్ ఈస్ అ రేస్ రన్ రన్ స్పీట్ కప్పటికెత్తండి లేదంటే వెనకాల వాడి తొక్కేసి ముందరికి వెళ్ళిపోతాడు